అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గరివిడి మండలం కాపుశంభాం గ్రామంలో ఉన్నాం. ఈరోజు గుడ్ల మహేష్ వారి ఇంటి వద్ద ఉన్నాం. ఈరోజు గుడ్ల మహేష్ చాలా పేదరికంతో ఉన్నారు. ఆయనకి వాళ్ళ తండ్రి కూడా చనిపోయారు. ఆయనకి ఇటీవల మనకి బ్రెయిన్లో ఉన్నటువంటి నుంచి నరం వరకు బ్లడ్ అనేది స్టక్ అయింది, సర్క్యులేషన్ అనేది అవ్వకపోగా చాలా పేదరికం. పాపం ఎన్నో హాస్పిటల్ తిరిగారు. ఆయన ప్రజెంట్ వైజాగ్ వెళ్ళి వైద్యం సేవ ఖర్చులని కూడా సుమారు చాలా డబ్బులు, పేదరికం. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఈ ఇక్కడ ఉండే గ్రామ ప్రజలందరూ కూడా తలో చేసుకుని చాలా హెల్ప్ చేశారు. నిజంగా మనుషులు వాళ్ళు నిజంగా దేవుళ్ళు. ఎందుకంటే మనం ఒక ఎవరైనా ఆపదలో ఉంటే సాటి మనిషిగా మనకు ధైర్యం ఇవ్వాలి కుటుంబానికి. అలా ముందుకు వచ్చి చాలా ధైర్యం చేశారు. నేను కూడా ఒక గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో ఈయన గురించి చూశాను. సో మనకి ఎలాగైనా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పి అమెరికాలో ఉన్నటువంటి సహృదయ ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి తాడివాక బిందు గారికి తెలియజేశాను. వాళ్ళకు ఈ యొక్క విషయం చెప్పి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేది ఆల్రెడీ అకౌంట్లో పడిపోయింది కదా, అకౌంట్లో పడిపోయింది. ఈరోజు ఆ నెఫ్ట్ కాగితం అనేది ఇవ్వడం జరిగింది. మరి మీరు కూడా మానవతావాదులు, మీరు అందరూ కూడా ఈ యొక్క ఆయన్ని హెల్ప్ చేయవలసిందిగా నేను ఈ విధంగా మీకు కోరుతున్నాను. ధన్యవాదాలు. Thank you. ధైర్యంగా ఉండు.